శ్రీమద్ జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు రచించిన shivananda lahari స్తోత్ర గ్రంథంలో మొదటి శ్లోకం కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం నిజతపఃఫలాభ్యాం భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం భవతు మే శివాభ్యామస్తోక త్రిభువన శివాభ్యాం హృది పునర్భవాభ్యామానందస్ఫురదను భవాభ్యాం నతిరియం. శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు పరమేశ్వరావతారులు. సుమారుగా శ్రీకృష్ణావతారం పూర్తి అయిన తరువాత భారతదేశంలోనూ ఈ భూమి మీదను కొంతకాలానికి నాస్తికవాదాలు చాలా ప్రబలిపోగా, నాస్తికవాదాలు చాలా దూరం వెళ్ళి వేదాలనే ప్రమాణాలు కావు అని బోధించే స్థాయికి దిగజారిపోగా, ఆ వేదాలను తిరస్కరించటం మాత్రమే కాకుండా ఆ వేదాలు ప్రతిపాదన చేసేటువంటి దేవతలను అలాగే పరమాత్మ యొక్క స్వరూపాన్ని, చివరకు ఆత్మస్వరూపాన్ని కూడా తిరస్కరించి వేరువేరు రకాలుగా బోధించేటువంటి పరిస్థితి ఎదురుకాగా, సామాన్య ప్రజానీకం ఏ విధంగా ఈ విషయాలను అర్థం చేసుకోవాలో తెలియక సతమతం అవుతున్నటువంటి కాలంలో పరమేశ్వరుడి యొక్క దయతో పరమేశ్వర అవతారంగా ఆర్యాంబ శివగురు అనేటువంటి దంపతులకు కేరళ దేశంలోని కాలడి అనేటువంటి గ్రామంలో శ్రీ శంకరాచార్యులు వారు జనించారు. వారు తమ యొక్క జ్ఞాన ప్రధానమైనటువంటి అవతారాన్ని నడిపించటానికి ఈ భూమి మీద నాస్తికవాదాలన్నిటినీ తిరస్కరించి వేదాల యొక్క ప్రామాణ్యాన్ని మళ్ళీ స్థిరపరచటానికి వేదాలలో ప్రతిపాదన చేసినటువంటి పరమాత్మతత్వాన్ని అలాగే ఆత్మతత్వాన్ని చక్కగా సామాన్య ప్రజలకు కూడా అర్థమయ్యేటువంటి విధానంలో బోధనలు చేయటానికి తమ బాల్యం నుండే ప్రయత్నాలను ప్రారంభించారు. అందులో భాగంగానే అష్టవర్షే చతుర్వేది ద్వాదశే సర్వశాస్త్రవిత్ అనేటువంటి స్థితికి చేరుకున్నారు. 8 ఏళ్ల వయసు వచ్చేసరికే వారు చతుర్వేదాధ్యయనాన్ని పూర్తి చేశారు. 4 వేదాలను కూలంకషంగా అధ్యయనం చేశారు. 12 ఏళ్లు వచ్చేసరికి మొత్తం సకల శాస్త్రాలను పూర్తిగా ఆపోసన పట్టేశారు. షోడశే కృతవాన్ భాష్యం. 16 ఏళ్ళు వచ్చేసరికి వారు చేయవలసినటువంటి ప్రధానమైన ఉపదేశాలను లేదా ప్రధానమైన రచనలను చేసి చూపించేశారు. అటువంటి మహానుభావులు శ్రీ శంకరాచార్యుల వారు. వారు సామాన్య ప్రజానీకంతో సహా అందరికీ, సమాజంలో ఉండేటువంటి అన్ని రకాల వారికి కూడా ఈ ఆత్మతత్వం, పరమాత్మతత్వం, వేదాలు ప్రతిపాదన చేసినటువంటి తత్వం అర్థమయ్యేందుకు రకరకాల రచనలను చేశారు. అందులో కాస్తంత శాస్త్ర సంస్కారం కలిగి శాస్త్రీయమైన ధోరణితో, శాస్త్రీయమైనటువంటి ఆలోచన సరణితో ఆలోచించగలిగినటువంటి వారికి వీలుగా వేదాల యొక్క తాత్పర్యాలు సరి అయిన రీతిలో అర్థమయ్యే దిశగా ప్రస్థానత్రయం అనేటువంటి పేరుతో ఉపనిషత్తులకి భగవాన్ వేదవ్యాస మహర్షి గారు లేదా బాదరాయణ మహర్షి గారు రచించినటువంటి బ్రహ్మసూత్రాలకి, అలాగే శ్రీకృష్ణ పరమాత్మ ఉపదేశం చేసినటువంటి శ్రీమద్భగవద్గీతా గ్రంథానికి భాష్యాలు అనే పేరుతో సరళంగానూ గంభీరంగానూ ఉండేటువంటి వ్యాఖ్యానాలను రచించారు. ఇది కాక అంత ఆలోచనా స్థాయి లేదు, లేదా శాస్త్రీయమైనటువంటి సంస్కారం పూర్తిగా అమరలేదు, కానీ శాస్త్రీయమైనటువంటి విషయాల మీద ఆసక్తి ఉన్నది అనేటువంటి దశలో ఉండే సాధకులకు లేదా మధ్యమ స్థాయి సాధకులకు వీలుగా ప్రకరణ గ్రంథాలు అనేటువంటి పేరుతో విస్తృతమైనటువంటి రచనలను చేశారు. ఈ రచనలలో శంకర భగవత్పాదాచార్యుల వారు ఆత్మతత్వం గురించి, పరమాత్మ యొక్క తత్వం గురించి, ఆత్మతత్వానికి పరమాత్మతత్వానికి ఉండేటువంటి అభేద స్థితిని గురించి చాలా విస్తృతంగా, సోదాహరణంగా, సరళంగా వారు ఉపదేశాలు చేశారు. దానికి ఎన్నెన్నో రకాలైనటువంటి ఉదాహరణలను తీసుకున్నారు, ఎన్నో రకాలైనటువంటి ప్రతిపాదన పద్ధతులను తీసుకున్నారు. తీసుకుని అందరికీ అర్థమయ్యేటట్లుగా సామాన్య భాషలో కూడా వారు గ్రంథాలను రచించారు. ఈ రచన విన్యాసం తరువాత శంకరాచార్యుల వారు సమాజంలో కాస్తంత ఇప్పుడిప్పుడే తత్వజ్ఞానం మీద అభిలాష కలుగుతూ ఉన్నటువంటి వారికి, ఆయా దేవతామూర్తుల మీద భక్తి కుదురుకుంటూ అటువైపు కుదరకుండా ఉండేటువంటి మధ్యస్థితిలో ఉండేవారికి, కాస్తంత డోలాయమానంగా పరిస్థితి ఉండేవారికి, ఎవరెవరో చెప్పినటువంటి మాటలను విని ఏం నిర్ణయించుకోవాలో అర్థం కాకుండా ఉండేటువంటి దశలో ఉండేవారికి, వీరందరికీ వీలుగా సామాన్య స్థాయి ప్రజలకు వీలుగా ఉండేటట్లుగా వారికి మనసులో ఏ దేవతా స్వరూపం మీద కాస్తంత భక్తి కుదిరి ఉందో, భక్తి కొంచెం డోలాయమానంగా ఉందో, ఆ దేవతా స్వరూపాన్ని తీసుకుని ఆ దేవతా స్వరూపాన్ని స్తుతి చేస్తూ పరమాత్మ యొక్క తత్వాన్ని తెలుసుకునేటువంటి స్థాయికి ఎదిగేలా చేసేటువంటి రచనలను చేశారు.